ఏంటి భీమ్స్ గారు ఈ అన్యాయం, మొత్తం ఉన్నది ఉన్నట్టు దింపేశారుగా. ఎంత మీ పాట అయితే మాత్రం మొత్తం కాపీ కొట్టేస్తారా? ఇంతకు మ్యాటర్ ఏంటంటే ఇందాకే మన మాస్ మహారాజా raviteja గారి భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా నుండి థర్డ్ సింగిల్ అయితే రిలీజ్ అయింది. వామ్మో వాయో ఒల్లెంకల అనమాట. పాట అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. కానీ అది ఒరిజినల్ సాంగ్ అయితే కాదనమాట. అంటే కేవలం ఈ సినిమా గురించే తయారు చేయబడిన సాంగ్ కాదది, ట్యూన్ కాదది. ఐదేళ్ల క్రితం వచ్చిన ఒక ప్రైవేట్ సాంగ్ అది. యూట్యూబ్ లో స్వాతి రెడ్డి యూకే అని ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటదన్నమాట. ఆవిడ కంటెంట్ ఏంటంటే ఇలా తెలంగాణ మాస్ ఫోక్ సాంగ్స్ అన్ని ఆవిడైతే పాడుతా ఉంటది. అలా ఆవిడ పాడిన పాటే ఇప్పుడు మనం విన్న వామ్మో వాయో ఒల్లెంకలో. యాక్చువల్లీ ఈ పాట ఐదేళ్ల కిందట ఆవిడైతే పాడింది. కానీ ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా ఈ సినిమాలో వాడేసుకున్నారా అంటే అవును, అలాగే వాడుకున్నారు. ఎందుకంటే ఐదేళ్ల కిందట ఆవిడ పాడిన ఆ పాటకి మ్యూజిక్ అందించింది భీమ్స్ గారే. ఇప్పుడు ఈ భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమాకి మ్యూజిక్ అందిస్తుంది కూడా భీమ్స్ గారే అనమాట. కాబట్టి ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంకా ఐదేళ్ల కిందట వచ్చిన ఆ పాటకి అనుకున్నంత రికగ్నిషన్ అయితే రాలేదు. కానీ ఈ సినిమాలో ఈ పాటను వాడటం వల్ల ఈ సాంగ్ కి రావాల్సిన రికగ్నిషన్ వస్తుంది. అదే విధంగా స్వాతి రెడ్డి యూకే గారికి కూడా ఖచ్చితంగా మంచి పేరు అయితే రాబోతుంది. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఆల్రెడీ మన ప్రోమో రిలీజ్ అయిన తర్వాత ఈ సాంగ్ ని మరొకసారి ఆవిడ ఛానల్లో వాళ్ళైతే పోస్ట్ చేశారు ఈ రోజు మార్నింగ్. ఇంక ఈ రోజు ఈవినింగ్ ఈ సినిమా నుండి ఈ సాంగ్ అయితే బయటకు వచ్చిందనమాట. ఇంకా సాంగ్ విషయం గురించి, ఆ విజువల్స్ గురించి మనం మాట్లాడుకుంటే నిజంగా సాంగ్ అయితే అదిరిపోయింది. నేనైతే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఈ సంక్రాంతికి భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా అయితే ఉంది కదా, అది అన్ని అనుకున్న విధంగా మంచి ఫ్లోలో సినిమా వెళ్తున్నప్పుడు ఈ సాంగ్ ప్లే అయితే నిజం చెప్తున్నా థియేటర్ సూగిపోవటం అయితే కన్ఫామ్. మామూలుగా లేదు పాట అయితే. పాట వింటుంటేనే మంచి ఊపు అయితే వచ్చేస్తుంది. దానికి తోడు మన హీరోయిన్స్ యొక్క ఎనర్జీ అనమాట. డింపుల్ హయాతి గారు కావచ్చు, ఇంకా ఆషికా రంగనాథ్ గారు కావచ్చు, ఇద్దరు కూడా ఎరక్కొట్టేస్తున్నారు. Sorry to say this, raviteja గారు అయితే ఖచ్చితంగా ఒక నామమాత్రంగా అయితే మనకైతే కనపడుతున్నారు. ఫోకస్ మొత్తం కూడా ఈ ఇద్దరు హీరోయిన్ల పైన మనకైతే ఉంది. నిజంగా సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ విన్న పాట అయినా సరే, ఒక ప్రైవేట్ సాంగ్ అయినా సరే సినిమాలో ప్లే అవుతున్నప్పుడు దాని ఊపు వేరే లెవెల్ అయితే ఉండదన్నమాట. అందులోనూ మరి ముఖ్యంగా raviteja గారి సినిమాల్లో ఇలాంటి పాటలు చాలా అంటే చాలా బాగా క్లిక్ అయ్యాయి. మీరు చూసుకుంటే రాజా the great సినిమాలో గున్నా గున్నా మామిడి అనే ఒక సాంగ్ నైతే మన raviteja గారు అయితే వాడుకున్నారు. అదైతే సూపర్ డూపర్ హిట్ అయితే అయింది. ఇంకా నెక్స్ట్ ధమాకా సినిమాలో ఆ బస్ కండక్టర్ పాటనైతే, పల్సర్ బైక్ పాటనైతే raviteja గారు అయితే వాడారు. ఆ పాట సూపర్ హిట్ అయింది, ఆ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. ఇంకా ఇప్పుడు మన భర్త మహాశయులకి విజ్ఞప్తి సినిమాలో కూడా ఇలాంటి పాటనైతే వాడారు కాబట్టి సెంటిమెంట్ కంటిన్యూ అవుతుంది కాబట్టి అన్ని మంచి సిగ్నలే కనపడుతున్నాయి. ఈ సినిమా కూడా ధమాకా రాజా the great లాగానే సూపర్ డూపర్ హిట్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. ఇంకా ఈ సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన ప్రతి కంటెంట్, అంటే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన ప్రతి కంటెంట్ కూడా చాలా ప్రామిసింగ్ అయితే కనపడుతుంది. ఇప్పటి వరకు రిలీజ్ అయిన త్రీ సాంగ్స్ కూడా మంచి డీసెంట్ గా అయితే అనిపిస్తున్నాయి. బెల్లా బెల్లా ఫస్ట్ సాంగ్ అయితే సూపర్ ఉంటది. సెకండ్ సాంగ్ మెలోడీ పర్లేదన్నమాట. మన ఆటో డ్రైవర్లు ఇంకా ట్రాక్టర్ డ్రైవర్లు అయితే ఆ పాటని చాలా బాగా వింటారు. ఈ థర్డ్ సాంగ్ ఏదైతే ఉందో ఇది అందరికి పిచ్చ పిచ్చగా అయితే నచ్చేస్తుంది. ఆ లిరిక్స్ అర్థం కాకపోవచ్చేమో కానీ ఆ వైబ్ ఏదైతే ఉందో, ఈ పాటలో ఉన్న ఊపు ఏద ఊపు ఏదైతే ఉందో అది అందరినీ ఊపేస్తే దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఈ విధంగా మన రవితేజ గారు టెన్ ఇయర్స్ ఛాలెంజ్ అయితే పూర్తి చేశారనమాట. సరిగ్గా పదేళ్ల క్రితం రెండు వేల పదిహేనులో బెంగాల్ టైగర్ సినిమా అయితే రిలీజ్ అయింది. ఆ సినిమాలో కూడా ఇలా ఇద్దరు హీరోయిన్లతో కలిపి ఒక అదిరిపోయే సాంగ్ అయితే ఉంటది, తమన్నా గారితో అలాగే రాశి ఖన్నా గారితో. మళ్ళీ కరెక్ట్ గా పదేళ్ల తర్వాత మళ్ళీ అలాంటి సినిమా పట్టం, అలాంటి సాంగ్ అయితే పడింది ఇద్దరు హీరోయిన్లతో. ప్లస్ అప్పుడు బెంగాల్ టైగర్ కి, ఇప్పుడు భర్త మహాశయులకి విజ్ఞప్తికి మ్యూజిక్ అందించింది మన భీమ్స్ గారే. అన్ని కొన్ని కొన్నిసార్లు అలా కలిసి వస్తాయి అనమాట. ఇవన్నీ మంచి శకనాలని నాకైతే కనపడుతున్నాయి ఈ సినిమాకి. మరి అదనమాట మ్యాటర్. నాకైతే సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. కొరియోగ్రఫీ కూడా నాకైతే బాగా నచ్చింది. మరి ఈ పాట మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.